మీ ఇల్లా ఇది? మీ ఇల్లా? మిర్చి మిర్చి ఇది చూడు, మీ ఇల్లా ఇది? లక్కీ ఊరు లక్కీగా. ఆ? బాగుంది మీ ఇల్లు. నేను రావచ్చా మీ ఇంట్లోకి? ఇటు చూడండి. హాయ్, ఇటు చూడండి. లక్కీ, మిర్చి, మెరిసి బాయ్ ఫ్రెండ్ లక్కీ గాడు. హాయ్ చెప్పండి మీ ఇద్దరు ఒకసారి. ఆ? హాయ్ చెప్పండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి పొద్దు పొద్దున్నే. హాయ్ చెప్పండి రా. ఆ? అమ్మో. మిర్చి, ఆహా. లక్కీ, లక్కీ పెరిగెట్టినాయి.
అక్కడ
చల్లగా ఉందండి వాతావరణం.
నిన్న ఆట పెడతా
ఎంత ప్రశాంతంగా ఉందో పొద్దు పొద్దున్నే.
ఇప్పుడు ఎలాగుంటుంది?
మన గార్డెన్లో వంకాయలు అయితే మళ్ళీ కాసేసినాయండి.
మధ్యాహ్నం తింటాను.
మొన్న ఫస్ట్ కాపు అయితే మొన్న కోసి వండాను, చూసారు కదా.
మధ్యాహ్నానికి నాకు తింటాను. నూనె ప్యాకెట్ తీసుకెళ్తున్నా.
రెండో కాపు.
పట్టుకెళ్ళితే అక్కడ పట్టుకెళ్తా. నా నూనె తెచ్చి తింటా.
యాడునైనా పర్వాలేదు, తినేయడమే.
మంచు కూడా పడుతుందండి వేసవకాలంలో. అవతల వైపు కొండలు కనిపించట్లేదు. ఓటిల్లుగా ఏది మీ మమ్మీ? మీ మెర్సీ మమ్మీ ఏది? ఏంటి ఐచు, పప్పుల కోసం వచ్చావా? పప్పుల కోసం వచ్చావా? ఎందుకు ఏడుతున్నా? మా చింత చెట్టుకలు కోచిందా అను అనవే ఐచు. మా చింత పద పద. ఏం కావాలి? కూరగాయలు అయితే నిండుగా ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే క్యారెట్ ఎక్కడో ఉన్నాయి. ఏంటి ఐచు? బిస్కెట్లు లేవు, అవి పప్పులు అయ్యే ఉన్నాయి. పప్పులు అయిపోయినాయి, వాళ్ళు తీసుకురావాలి.
మా కోడైతే లోపలేసిందండి గుడ్లు. ఎన్ని గుడ్లు వేసిందో చూద్దాము. ఒకటి. వేసవికాలం కదండి, అందుకు పిల్లలు కూడా బాగా చేయవండి, బాగా రావు. అందుకు కూర వండేస్తున్నాం ఇవాళ అయితే నాటుకోడి గుడ్డు కూర. ఇంకెలాగో కూర వండేద్దామనే ఉద్దేశంతోనే ఇంకా వీటికి గూడేం తయారు చేయలేదండి. ఇంకా అదే లోపలికి వచ్చేసి ఇంకా అలా కింద వేసేసింది. ఒక బత్త వేస్తే బత్త మీద వేసేసింది అనమాట. 6, 7, 8, 10. ఇంక లేవండి, మొత్తం 10 గుడ్లు అయితే వేసింది. ఇదిగోండి గుడ్లు, నాటుకోడి గుడ్లు కొంచెం ఎర్రగా ఉంటాయండి. ఇటు చూడు, ఇటు చూడమ్మా. ఇంకోసారి పిల్లలు చేద్దువే, వాతావరణం బాగాలేదు కదా, అందుకు వాతావరణం కొంచెం చల్లబడ్డాక, వర్షాలు పడ్డాక అప్పుడు చేద్దువే, సరేనా? ముందు 2 సార్లు చేసిందండి పిల్లలు, ఇది మూడోసారి. అయితే మొదటిసారి ఒక పిల్ల మిగిలింది, రెండోసారి 2 పిల్లలు మిగిలినాయి. ఇప్పుడేమో గుడ్లే తినేస్తున్నానండి నేను. పిల్లలు సరిగా ఇది పిల్లలు చేసిన ఎక్కువ పిల్లలు చేయట్లేదు, తక్కువే చేస్తుంది. పెద్ద జాతి పెట్ట అనమాట. ఆ పిల్లలు కూడా 1, 2 మిగులుతున్నాయండి అంతే. సరేనా? తర్వాత తర్వాత చేద్దువే, వర్షాలు పడ్డాక. వర్షాలు పడ్డాక. గడ్డం భలే ఉందని ఇది. పూల జుట్టు. అయినా ఈసారి పెద్ద పుంజు కూడా తొక్కలేదండి పిల్లలు చేయించడానికైనా. వాతావరణం చూస్తున్నారు కదండి ఎంత ఎలా ఉంటుందో, అస్సలు బాగుండట్లేదు. హాయ్ చెప్పు. హాయ్ అండి, అవి నా గుడ్లేనండి, రచన దొంగతనం చేసేసింది అని చెప్పు. చెప్పు, చెప్పవే, చెప్పు, హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
Bye bye. నీ గుడ్లు కూరండి నీకే పెడతాను, సరేనా? మొత్తం 10 గుడ్లనైతే వండేస్తున్నామండి. అన్ని గుడ్లు ఎందుకు వండుతున్నారు అనుకోవచ్చు. మా అక్క వాళ్ళు ఉన్నారు కదండి, మేము ముగ్గురం, మా అక్క వాళ్ళు నలుగురు, ఇంకా అలా అందుకోసమని 10 గుడ్లు వండేస్తున్నామండి. అలాగే వంకాయలు కూడా కోసుకుందామండి. వంకాయలు పెడదాము. అలాగే ఎండు రొయ్యలు. వంకాయలు కూడా అని చెప్పాను కదండి, వంకాయలు కోద్దాము మన గార్డెన్లోది. ఫస్ట్ కాపు అయితే ఆల్రెడీ కోసి వండేసాను, మీరు చూసారు. రండి వచ్చి చూసారండి గుర్తు. ఇగోండి ఇన్ని కాయలు దొరికాయి. ఇవి కూడా 2 మొక్కల్లోనే, ఐదర మొక్కలు అయితే అంత బాగాలేవు. ఇవిగోండి ఎండు రొయ్యలు, నిన్నే ఫ్రెష్గా సంతలో నుండి తెచ్చినవి మన కిరాణా షాప్లోకి. మన వంకాయలు ఇవి. వంకాయలు అయితే భలే ముచ్చటగా కాస్తున్నాయండి, గుత్తులు గుత్తులుగా.
చేసి మెత్త రుబ్బి రొయ్య పట్టిక తాలింపు పండేసి ఆడేసి
అక్కడ
అక్కడే మా తమ్ముడికని బాగా పెడుతున్నావు లేదా?
పెట్టుకొని తినడం. నాటుగుడ్డు కదండి, కొంచెం ఇలానే వస్తుంది, అంత నైస్గా అయితే రాదండి.
అక్కడైతే కొంచెం ఇరుగ్గా ఉందండి. తెలుసు కదండీ! అక్కడ వండుదాం అనుకున్నాను గానీ, కిరాణా షాప్ మూలాన కొంచెం ఇరుగ్గా ఉంటుందండి. అందుకోసమని మళ్ళీ అక్కడ వండి ఇక్కడ తీసుకొచ్చాము. కూరైతే ఇక్కడ వండుతాము.
నేనైతే నాటుకోడిగుడ్లు తినైతే ఇయర్స్ అయిపోయిందండి. ఎప్పుడో తిన్నాను నాటుకోడిగుడ్లు. ఈమె దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి తిన్నట్టు గుర్తుంది. మళ్ళీ నా చిన్న ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో తిన్నట్టుంది నేనైతే. నా చిన్నతనంలో మా ఇంటి దగ్గర కోళ్ళు ఉన్నప్పుడు అప్పుడు తిన్నాను. ఇప్పుడైతే మొత్తం ఫామ్ కోడిగుడ్లే కదండి.
నాటుకోడి గుడ్డు హెల్త్‌కి చాలా మంచిదండి.
మేడం గారు అయితే సాధారణంగా అయితే నాటుకోడిగుడ్లు అయితే వండరు. మరి ఈరోజు ఎందుకు నాటుకోడిగుడ్లు అయితే వండుతున్నారు. మ్యాక్సిమం అయితే పిల్లల్ని చేయించడానికే ప్రిఫరెన్స్ ఇస్తారండి. అసలు మ్యాక్సిమం మేము వండుకోదు. మరి ఎందుకో మరి ఈరోజు నాటుకోడిగుడ్లు వండుతుంది. మరి reason, anything reason, any reason?
చెప్పాను కదండీ! వేసవికాలమని. ఇంకో 2 కోళ్ళు కూడా గుడ్లు పెడుతున్నాయి. ఈ లోకల్ వాళ్ళు ఎవరైనా గుడ్లు కావాల్స్తే చెప్పొచ్చు. ఆ 2 కోళ్ళు పెట్టే గుడ్లు అమ్మేస్తాను. ఈ లోకల్ అంటే మా ఊరు పక్క వాళ్ళు. దూరం అయితే చాలామంది కొరియర్ చేస్తారా ఇలా అలా అని చెప్తా ఉంటారు.
పాడైపో.
లేవండి పాడైపోతాయి. ఈ దగ్గరలో వాళ్ళు మాత్రమే. మా ఊరు పక్క వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మేస్తానండి. ఒక్కొక్క గుడ్డు రూ. 10 రేట్ కూడా చెప్పేస్తున్నాను.
అవునా? 10 రూపాయలకి ఎవరు తీసుకుంటారు ఈ రోజుల్లో?
నాటుకోడి గుడ్డు ఈ రోజుల్లో బయట 13 నుంచి 10 నుంచి పైనేనండి. 10, 15 మధ్యలో ఉంటుందండి. నేనైతే రూ. 10కి ఇచ్చేస్తాను. ఇంకో 2 కోళ్ళు పెడుతున్నాయి. ఆ 2 కోళ్ళ మీద ఒక 15 గుడ్లు రావచ్చు. పిల్లలు సరిగ్గా చేయవండి. అందుకోసం అమ్మేద్దాం అనుకుంటున్నాను గుడ్లు.
ఫ్రీగా ఇస్తే తీసుకుంటాం, నువ్వు అమ్మితే మేము తీసుకోం.
ఫ్రీగా ఇవ్వడం అంటూ జరగదండి పల్లెటూరు అమ్మాయి దగ్గర.
ఎందుకండి?
అంతే. చాలామంది కామెంట్ చేస్తున్నారు కదండీ! ఎందుకు సన్నగయిపోయావు, నీరసంగా అయిపోతున్నావని. వేసవికాలం కదండీ! కొంచెం ఎండలు అసలు మాకైతే చాలా బీభత్సంగా ఉంటున్నాయండి. మరి మీకెలా ఉంటుందో తెలియదు గానీ, అందువలన ఇంకా అన్నీ బాధ్యతలు నావే కదండీ! బయటికెళ్ళి సామాన్లు తీసుకురావడం, బండి మీదెళ్ళి కిరాణా షాప్ కోసం ఇంకా తప్పదు కదండీ! మన వర్క్ మనం చేసుకోవాలి. ఈరోజు స్ట్రెస్సు, బరువు బాధ్యత అని బద్ధకిస్తే <chuckles> రేపటి రోజున నాకంటూ ఏమి ఉండదండి. హెల్త్ బాగున్నా, బాలేకపోయినా, ఎలా వాతావరణం ఎలా ఉన్నా సరే, వానైనా, ఎండైనా సరే అన్నీ చేయాలండి. అది చేయాలి, ఇది చేయాలండి. సో, అందుకనే కొంచెం చాలా టైర్డ్ అయిపోయాను. నీరస పడిపోయానండి.
6 గుడ్లు మాత్రమే బాగా వచ్చినాయండి. మిగతాయి అంతంత మాత్రమే. ఇంకా నాటుకోడి గుడ్లు ఇలానే వస్తాయండి. నాటుకోడి గుడ్లు కూరొండి తినడం కంటే ఉడకబెట్టి తినడం చాలా బెటర్ అండి.
కోసినవి కోసినట్టు వేసేస్తున్నానండి. వంకాయ ముక్కలు ఎప్పుడు కోసుకుంటే వేసేయాలండి. తెలుసు కదండి, లేట్ అయితే కనరెక్కిపోతాయి. అందుకని కోసినంత మట్టుకు వేసేసి ఇవి కూడా గబగబా కోసేస్తున్నాను. నిజంగా అసలు ఒక్క కాయలో పుచ్చన్నది లేదండి. మొన్న ముందుసారి వండిన కాయలో కూడా అసలు పుచ్చన్నదే లేదండి. గుడ్లు అయితే వేసేసానండి. అలాగే కారం. నాటుకోడి గుడ్డు ఎండ్రొయ్యలు కూర అయితే ఇదండి. టమోటా కూడా వేసాను. వంకాయలు, నాటుకోడి గుడ్డు, ఎండ్రొయ్యలు.
బయట వాతావరణం చాలా వేడివేడిగా ఉందండి. అలాగే వేడి వేడి అన్నము కూరండి. ఇంకా చెమటలు కారిపోతున్నాయండి. ఉప్పు సరిపోయిందా? సరిపోయింది. సొంత వంకాయలు, అలాగే సొంత కోడిపెట్ట గుడ్లు. అన్న నా డైలాగులకు నవ్వుతున్నారండి అద్విత్ గారు.
బాగుందండి కర్రీ అయితే బాగుంది. అలాగే గుడ్డు కూడా బాగుంది. కోడిగుడ్డు, నాటు కోడిగుడ్డు బాగుందండి.
సరేనండి, ఉంటాం మరి. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.
Bye bye అండి.